శుభోదయం అండి. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం ఎనిమిదో రోజు వరకు వచ్చేసాం. ఈరోజు అష్టమి తిథి. నందీశ్వరుడి జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. శివునికి అగ్రగణ్యుడనమాట నందీశ్వరుడు. ఒకప్పుడు శిలాద మహర్షి అనే ఋషి శివునికి అత్యంత ప్రియభక్తుడిగా ఉండేవాడంట. అతనికి సంతానం లేకపోవడంతో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి యజ్ఞయాగాదులతోటి, భక్తితోటి, తపస్సుతోటి శివుణ్ణి మెప్పించి ఒక వరం తీసుకుంటాడు, పిల్లలు కావాలి అని. అతని తపస్సుకి అతని భక్తికి మెచ్చి శివుడు ఒక వరం ఇస్తాడంట. నీ పుత్రుడు నాకు అగ్రగణ్యుల్లో, నా భక్తులలో అగ్రగణ్యుడు అవుతాడు అని. అలాగే ఒక బిడ్డ జన్మిస్తాడు, అతనికి నంది అని పేరు పెట్టుకుంటారు. పుట్టుకతోనే ఓ ఓం నమ శివాయ అని జపిస్తూ భగవంతుని సేవలో నిమగ్నమయ్యాడంట నంది. అలా గడుస్తూ ఉండగా శివుడు నంది భక్తిని చూసి సంతోషపడి నందీశ్వరుడికి ఒక వరం ఇస్తాడంట. ఇక నుండి నువ్వు నా వాహనంగా, నా ద్వారపాలుడుగా ఉంటావు అని అనుగ్రహించాడంట. ఆ రోజు నుంచి నందీశ్వరుడు శివుని సేవలో స్థిరపడిపోయాడంట. నందీశ్వరుడు భక్తికి, విధేయతకి, వే వినయానికి చిహ్నం. ఒకప్పుడు ఒక నానుడి వినేదాన్నండి, భక్తితోటి శివుణ్ణి ఎంత మెప్పించుకున్నా మన కోరిక నందీశ్వరుడి చెవిలో చేరితే అది శివుని దాకా వెళుతుంది అని. మనం భక్తితో ఒక కోరికని నందీశ్వరుడి చెవిలో చెబితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది.
నందీశ్వరాయ నమః, శంభువాహనాయ తే నమః, భక్తానుకంపనే తుభ్యం నమః శివపరాయణ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.